ఈ ఇంటి పరువు కోసం, నా మరిది మనశ్శాంతి కోసం ఏమైనా చేస్తాను. కాల్లో దిగిన ముల్లెంతో, కంట్లో పడ్డ నలుసెంతో హారిక కూడా అంతే, తీసి పారేస్తాను అని చెప్పేసి వసు అభిరామ్తో చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అభిరామ్ వాళ్ళ ఇంటికి లాయర్ వస్తాడు. అఖిల్ హాల్లోనే కూర్చొని ఉంటాడు. రండి లాయర్ గారు కూర్చోండి అని చెప్పేసి అఖిల్ అంటాడు. అప్పుడే హారిక ఇంకా సుమంగలి, దమయంతి ముగ్గురు కూడా లాయర్ని చూస్తారు. లాయర్ గారు వచ్చారేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏముంది, ఆగిపోయిన ఆస్తి హారిక పేరు మీద రాస్తారేమో, అందుకే లాయర్ గారు వచ్చారేమో అని సుమంగల్ అంటుంది. అది ఆగిపోయింది కదత్తా అని చెప్పేసి దమయంతి అంటే, మళ్ళీ పిలిపించారు కదవే అందుకేనేమో అని చెప్పేసి సుమంగల్ అంటుంది. ఇక ఇంతలో అభి అన్నయ్య, వసు వదిన, అమ్మ అందరూ కూడా కిందకి రండి అని చెప్పేసి అఖిల్ పిలుస్తాడు. ఇక అందరూ కూడా కిందకి వస్తారు. మీ అందరికీ చెప్పకుండా నేను ఒక పని చేశాను అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఏంట్రా చిన్నోడా, నీ వాటా ఆస్తి హారిక పేరు మీద రాపించబోతున్నావా అని చెప్పేసి సుమంగల్ అడుగుతుంది. కాదు, దానికి విడాకులు ఇవ్వబోతున్నాను అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇక దాంతో హారిక షాక్ అయి అలానే చూస్తుంది. విడాకులా అని చెప్పేసి హారిక బాధపడుతూ అడుగుతుంది. అవును, రేపే ఫ్యామిలీ కోర్టులో హియరింగ్ అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. లాయర్ గారు ఎక్కడ సైన్ చేయమంటారు అని అఖిల్ అడగగానే లాయర్ డైవర్స్ నోటీస్ ఇచ్చి ఇక్కడ సైన్ చేయమని అఖిల్కి చెప్తాడు. ఇక అఖిల్ వాటి మీద సైన్ చేసి లాయర్ గారికి ఇచ్చేస్తాడు. రేపు ఉదయమే కోర్టుకు వచ్చేసేయండి, ఈవినింగ్ కిల్లా విడాకులు అయిపోతాయి అని చెప్పేసి లాయర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేపు కోర్టులో ఫైనల్ హియరింగ్ మన డివోర్స్ గురించి, రెడీగా ఉండు అని చెప్పేసి అఖిల్ హారికకు చెప్తాడు. నేను డివోర్స్ వద్దన్నాను కదా అని చెప్పేసి హారిక అంటుంది. నేను కావాలంటున్నాను కదా అని చెప్పేసి అఖిల్ అంటాడు. అది మనసు మార్చుకుంది కదరా, మళ్ళీ ఇప్పుడు విడాకులంటావేంటి అని చెప్పేసి సుమంగల్ అడుగుతుంది. అది మనసు మార్చుకున్నా సరే నేను మొదటి నుంచి కూడా విడాకులు అంటూనే ఉన్నాను, అన్నయ్యల బలవంతం మీదే ఏం మాట్లాడలేదు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. అరే తమ్ముడు, ఇన్ని రోజులు వెయిట్ చేసావు కదా, ఇక ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా, విడాకులు తీసుకుంటే ఏమొస్తుంది అని దమయంతి అంటుంది. దీంతో ఎవరు కలిసి ఉంటారు వదిన, నన్ను మోసం చేసి చీట్ చేసింది అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వు కావాలంటే విడాకులు వచ్చేస్తాయా అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఇస్తుంది, ఎందుకంటే నువ్వు కోర్టులో విడాకులు కావాలని వేసిన పిటిషన్ అలానే ఉంది. రేపు నేను కోర్టులో ఒప్పుకుంటే చాలు విడాకులు వచ్చేస్తాయి అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. అంటే అప్పుడు హారిక విడాకుల కోసం కోర్టులో వేసిన దానికి నువ్వు సమాధానం చెప్తున్నావా అఖిల్ అని సుమంగల్ అడుగుతుంది. అవునత్తయ్య, అప్పుడు అది విడాకులు కావాలంది, ఈరోజు ఆ విడాకులను నేను కావాలంటున్నాను అని అఖిల్ అంటాడు. అంటే హారిక తీసుకున్న గోతిలో హారికే పడ్డదనమాట అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇది మోసం, దారుణం, కుట్ర అని చెప్పేసి హారిక గట్టిగా అరుస్తుంది. ఏంటే మోసం, నాది కాని బేబీని నాదని చెప్పటం మోసం కాదా, మా ఆస్తి మొత్తం నువ్వు రాపించుకోవటం కుట్ర కాదా అని చెప్పేసి అఖిల్ అంటాడు.
మహిళా మండలి వాళ్ళని తీసుకొచ్చి మా మీద కేసు పెడతానని బెదిరించావు, అది దారుణం కదా. ఆ రోజు నిన్ను ఇంట్లో ఉండనిచ్చింది రేపు నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని తెలివి నీకు మాత్రమే ఉందా, మాకు లేదా అని చెప్పేసి అఖిల్ అంటాడు. తప్పు చేసే నీకే అంత ధైర్యం ఉంటే తప్పు చేయని మాకెంత ఉండాలి అని చెప్పేసి అఖిల్ అంటాడు. టైం చూసి నువ్వు దెబ్బ కొట్టావు, అదే టైం చూసుకొని నేను రివెంజ్ తీర్చుకుంటున్నాను అని అఖిల్ అంటంతో సూపర్ రా, భలే చేశావు, ఇప్పుడు లెక్క సరిపోయింది అని చెప్పేసి భాస్కర్ అంటారు. కుక్క కాటికి చెప్పు దెబ్బ అన్నట్టు కరెక్ట్గా చేశావు అఖిల్ అని చెప్పేసి జయంతి అంటుంది. పెద్దదాన్ని వయుండి నువ్వు కూడా దీన్ని సమర్థిస్తున్నావా వదినా అని చెప్పేసి సుమంగళి జయంతిని అడుగుతుంది. పిన్ని, మీ పెద్దరికం ఏమైంది? హారిక ఇంత తప్పు చేసినా కూడా మీరు ఇంకా హారికే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి వసు అంటుంది. అంటే హారికను నమ్మించి మోసం చేయటం తప్పు కదా వదినా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఎవరు హారికను మోసం చేశారు దమయంతి అని చెప్పేసి పావని అంటుంది. మోసం మొదలుపెట్టిందే హారిక కదా అని చెప్పేసి పావని అనగానే, మీరందరూ మీ వైపే లాయర్లున్నారు అనుకోకండి, నాకు కూడా చాలామంది లాయర్లున్నారు అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వెంతమంది లాయర్ లాయర్స్నైనా తీసుకొచ్చుకో, we don't care, మా అఖిల్ వైపు న్యాయం ఉంది, నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి బావగారు అని చెప్పేసి హారిక అభిరామ్ను అంటుంది. ఇన్ని రోజులు చిన్నపిల్లవి ఇంకా మారతావని నేను వసుగారు నిన్ను చూస్తూ వచ్చాం, కానీ ఇప్పుడు నువ్వు చేసిన మోసం ముందు నువ్వు చేసినవన్నీ కూడా పెద్ద తప్పుల్లా కనిపిస్తున్నాయి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నువ్వు ఎన్ని చేసినా కూడా రేపు కోర్టులో మా శిక్ష తప్పదు, నిన్ను ఇక ఆ దేవుడు కూడా కాపాడలేవడు, ప్రేమించిన వాడినే మోసం చేస్తావా హారిక అని చెప్పేసి వసు అంటుంది. ఈరోజే నీకు ఈ ఇంట్లో ఆఖరి రోజు, రేపటితో నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇంకా అభిరామ్ వసు ఇద్దరు కూడా వాళ్ళ రూమ్లో నుంచొని ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంలో అఖిల్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. వసు ఆదిత్య నుంచి రిలీజ్ అయి వచ్చిన తర్వాత హారిక కడుపులో బిడ్డకి అఖిల్ తండ్రి కాదు అన్న విషయాన్ని అఖిల్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా హారిక కూడా ఈరోజే నీకు ఆఖరి రోజు, బీ కేర్ఫుల్ అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అదే టైంలో అఖిల్ రూమ్లోకి నందిని వెళ్తుంది. బావా ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి నందిని అడుగుతుంది. నందిని, నాకు బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టుకొని రావా, తినేసి హ్యాపీగా పడుకుంటాను, రేపు పొద్దున కోర్టుకు వెళ్ళాలి, డివోర్స్ వస్తాయి, ఇక ఆ తర్వాత నేను ఫ్రీ బర్డ్ని అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక దాంతో నందినికి ఏమీ అర్థం కాక సరే బావా అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా హారిక ఆలోచిస్తూ ఉంటే సుమంగలి దమయంతి ఇద్దరు కూడా హారిక దగ్గరకు వెళ్తారు. ఒసే హారిక, అఖిల్ రేపు విడాకులు వస్తాయని చాలా సంతోషంగా ఉన్నాడే అని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు ఏం చేస్తావే అని చెప్పేసి సుమంగళి అడగగానే ఇంకా చేసేదేముంది, అఖిల్ విడాకులు ఇస్తానని చెప్పాడు కదా అని దమయంతి అంటుంది. ఏంటే నీ మొగుడు నిన్ను వదిలేశాడు కదా అని చెప్పేసి అందరి మొగుళ్ళు కూడా అలానే ఉంటారనుకుంటున్నావా అని చెప్పేసి సుమంగళి అంటుంది. నా మొగుడు వదిలేశాడు, ఏదో ఒకరోజు తప్పకుండా తిరిగి వస్తాడు, కానీ అఖిల్ ఈరోజు విడాకులు ఇస్తే హారికకు ఇంకా ఎప్పటికీ దక్కడు అని చెప్పేసి దమయంతి అంటుంది.
అసలే అది టెన్షన్లో ఉంది, నువ్వు ఇంకా భయపెట్టకే అని చెప్పేసి సుమంగలి దమయంతిని అంటుంది. ఉరిశిక్ష పడ్డాక శిక్ష అనుభవించాల్సిందే కానీ భయపట్టమేంటత్తా అని చెప్పేసి దమయంతి అంటుంది. హారిక అఖిల్ ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరి జీవితం అర్ధాంతరంగా ఇలా ఆగిపోతుందని కల్లో కూడా అనుకోలేదు అని చెప్పేసి అభిరామ్ వసుతో అంటాడు. హారిక చదువుకున్న మూర్ఖురాలు అని చెప్పేసి వసుంధర అంటుంది. హారికనే కాదు, ఇలా ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు తెలిసి తెలియని ప్రేమ అనే ప్రేమలో పడి దానికి అట్రాక్ట్ అయిపోయి తొందరగా పెళ్ళిళ్ళు చేసుకొని అంత తొందరగానే విడిపోతున్నారు. వందలో అరవై శాతం మంది ఇలానే ఫెయిల్ అవుతున్నారు అని చెప్పేసి వసుంధర అభితో చెప్తూ ఉంటే ఇదంతా మనకెందుకు కానీ అమ్మ మాత్రం చాలా ఫీల్ అవుతుంది అని అభిరామ్ అంటాడు. ఇంకా పావని భాస్కర్ ఇద్దరు కూడా జయంతి దగ్గరకు వెళ్తారు. బాధపడకమ్మా అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. అఖిల్ జీవితం ఇలా అవుతుందని బాధగా లేకుండా ఎలా ఉంటుందిరా అని చెప్పేసి జయంతి అంటుంది. ఇప్పటికే అఖిల్ చాలా భరించాడు అత్తయ్య, ఇకనైనా సరే వాడికి పట్టిన దరిద్రం అనేది వదిలిపోతుందమ్మా అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే ఎంత బాధపడతారో, ఊర్లో ఆయన పరువు ఏమైపోతుందో అని చెప్పేసి జయంతి అంటుంది. ఊర్లో మామయ్య గారికి తెలిస్తే ఎంత బాధపడుతున్నానండి అని చెప్పేసి వసుంధర అభిరామ్తో అంటుంది. మనం ఏం చేస్తాం వసు గారు, అఖిల్ హారికల జీవితం నిలబెట్టడానికి ఎంతగానో ట్రై చేశాం, హారిక ఇలాంటి పని చేసి అదంతా కూడా పోగొట్టుకుంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇంకా రేపు విడాకులు వస్తే గనక ఆ తరువాత అఖిల్కి కాళ్ళు వచ్చేలా చేద్దాం, ఆ తరువాత అఖిల్ లైఫ్ అఖిల్కి ఉండేలా ఏదో ఒకటి సెట్ చేద్దామండి అని వసుంధర చెప్తుంది. అఖిల్ లైఫ్ సెటిల్ అవుతుందమ్మా, నువ్వేం టెన్షన్ పడకు అని భాస్కర్ అంటాడు. అవునత్తయ్య, అభి వసూలు అఖిల్ని కూడా లైఫ్లో సెటిల్ చేస్తారు అని చెప్పేసి పావని చెప్తుంది. మీరు సెటిల్ అయ్యారు, అఖిల్ కూడా సెటిల్ అయితే బాగుంటుంది అని చెప్పేసి జయంతి అంటుంది. ఇంకా అఖిల్ చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేస్తూ ఉంటాడు. హారిక మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. అఖిల్ నందినిని పిలిచి, నందిని అక్కడ సూట్ కేసు ఉంది, దాంట్లో హారిక బట్టలన్నీ సర్దేశాయి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నేనే బావా, నేను సర్దను, హారిక చూస్తే బాగుండదు అని చెప్పేసి నందిని అంటుంది. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా నువ్వు ఆ బట్టలు సర్దాలి అని చెప్పేసి అఖిల్ అనటంతో ఇక నందిని బట్టలన్నీ కూడా సూట్ కేసులో సర్దుతూ ఉంటుంది. అప్పుడే హారిక వచ్చి ఏం చేస్తున్నావు నందిని అని చెప్పేసి అడుగుతుంది. నీ బట్టలన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను అని చెప్పేసి నందిని చెప్తుంది. నా బట్టలు నువ్వు ప్యాక్ చేయటం ఏంటి అని చెప్పేసి నందినిని హారిక నిలదీస్తుంది. నేనే ప్యాక్ చేయమన్నాను అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇంకొద్ది గంటల్లో నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నావు, నీ ఆధారాలు కానీ నీ వస్తువులు కానీ ఏవి కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి అఖిల్ అంటాడు. కోర్టుకు వెళ్ళగానే డివోర్స్ వస్తాయా అఖిల్ అని చెప్పేసి హారిక అంటుంది. వస్తాయి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మీరు కూడా ఏంటి బావగారు అని చెప్పేసి హారిక అడుగుతుంది. మీరు కావాలనుకున్నప్పుడు నెల రోజులు కోర్టు గడువు ఇచ్చింది కదా, ఇప్పుడు నాకెందుకు ఇవ్వదు అని చెప్పేసి హారిక అడుగుతుంది. అప్పుడు నువ్వు మారతావని చెప్పేసి మేము గడువు తీసుకున్నాము, కానీ నువ్వు మారకపోగా చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పేసి భాస్కర్ అంటాడు. నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు తప్పు చేశావు, నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు అని చెప్పేసి పావని చెప్తుంది.
నాకు ఆస్తి భరణం వస్తేనే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్తాను అని చెప్పేసి హారిక అంటుంది. ఆస్తి అభిరామ్ది, నీకెలా వస్తుంది, నువ్వు అభిరామ్ని ఎలా అడుగుతావు అని చెప్పేసి జయంతి అంటుంది. ఇంకా దాంతో వాళ్లే నాకు ఆస్తి ఇస్తా అన్నారు అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు మంచిగా ఉంటే ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళం, కానీ నువ్వు మమ్మల్ని మోసం చేసావు, చీటింగ్ చేసావు అని వసుంధర అంటుంది. కావాలంటే నా అకౌంట్లో వెయ్యి రూపాయలు ఉన్నాయి, దాంట్లో సగం ఐదు వందలు తీసుకో హారిక అని చెప్పేసి అఖిల్ అంటాడు. మరి అన్యాయంగా మాట్లాడకరా అని చెప్పేసి సుమంగళి అంటుంది. ఏమి ఇవ్వకుండా దాన్ని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే అది ఎలా బతుకుతుంది అని సుమంగళి అనగానే ముష్టెత్తుకొని బతకమను వదినా అని చెప్పేసి జయంతి అంటుంది. ఇంటి కోడల్ని ముష్టెత్తుకోమంటున్నావా వదినా అని సుమంగళి అంటుంది. అత్తయ్య హారికకు మీరు సపోర్ట్ చేశారనుకో మీ లగేజ్ కూడా సర్దాల్సి ఉంటుంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. చెప్పన్నయ్య అత్తయ్య సామాన్లు సర్దమంటావా అని చెప్పేసి దమయంతి అంటుంది. నందిని హారిక సామాన్లన్నీ కూడా సర్దేశావా, ఏవైనా కంటికి కనిపిస్తే బయటకు విసిరే అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇన్ని రోజులు నాకు విడాకులు ఇవ్వకుండా ఈ ఇంట్లో ఉంచుకొని ఈరోజు ఉట్టి చేతులతో నన్ను బయటకు పంపించాలనుకుంటున్నారా, నేను ఊరుకోను అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు మంచిగా ఉండుంటే కనుక ఏదో ఒకటి ఇచ్చి నిన్ను ఇంట్లో నుంచి పంపించేవాళ్ళం, కానీ నువ్వు ఏ ఆడపిల్ల చేయకూడని తప్పును చేశావు, సంస్కారం అనే మాట లేకుండా చేశావు, నీలాంటి దానికి ఏమి ఇవ్వకుండా పంపించడమే కరెక్ట్ అని చెప్పేసి అభి వసూలు అంటారు. నేను ఏమీ చేయలేమని అనుకుంటున్నారు కదా, చేసి చూపిస్తా అని హారిక కోపంగా లోపలికి వెళ్తుంది. ఇంకా హారిక ఆలోచిస్తూ ఉంటే ఇక్కడేం చేస్తున్నావే అని చెప్పేసి సుమంగళి అడుగుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదా అంటే టెన్షన్గా ఉంది, ఏదో ఒకటి చెప్పండి అని హారిక అడుగుతుంది. ఇప్పుడేం చేయమంటావే, ఇన్ని రోజుల నుంచి ఏంటని అడిగితే ఏమీ చెప్పకుండా ఇన్ని రోజులు నీ మనసులో దాచుకున్నావు, ఇప్పుడు ఏదో ఒకటి చేయమంటే ఏం చేస్తాను అని చెప్పేసి సుమంగళి అంటుంది.